Hello friends, welcome back to our channel. ఈ దేశానికి రైతే వెన్నెముక అంటారు. కానీ ఆ రైతుకు జరిగే అవమానాలు మాత్రం అన్నీ ఇన్ని కాదు. ఎక్కడికి వెళ్ళినా తనకు ఏం తెలీదు అని చూసే చిన్న చూపు రైతులకు ఇప్పటికీ ఎన్నో అనుభవాలు కలిగిస్తూనే ఉన్నాయి. అలాంటి ఒక అనుభవమే నేడు చూద్దాం. తమిళనాడులో ఓ హోటల్లో జరిగిన యథార్థ సంఘటన ఇది. నేను నా స్నేహితులు కలిసి తమిళనాడు వెళ్ళినప్పుడు ఓ హోటల్లో మేము భోజనం చేయడానికి వెళ్ళాం. అదే హోటల్కు ఓ ముసలాయన కూడా వచ్చారు. ఆయన మా పక్క టేబుల్లో కూర్చున్నాడు. వచ్చి కూర్చోగానే వెయిటర్ని పిలిచి తనకు తినడానికి ఏదైనా కావాలి అనగా మధ్యాహ్నం సమయం కాబట్టి కేవలం భోజనం మాత్రమే అందుబాటులో ఉందని ఆ వెయిటర్ చెప్పాడు. దానికి సరే అయితే నాకు భోజనమే తీసుకురా, ఎంత డబ్బు అవుతుంది దానికి అని తాత వెయిటర్ను అడిగాడు. దానికి సమాధానంగా వెయిటర్ ఒక ప్లేట్ భోజనం తొంభై రూపాయలు అవుతుంది అన్నాడు. అయ్యో, నా దగ్గర తొంభై రూపాయలు లేవయ్యా, కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి అని అంటే దాంతో కోపం తెచ్చుకున్న ఆ వెయిటర్ డబ్బు లేనప్పుడు ఎందుకయ్యా వస్తారు అసలు తినడానికి అని, డబ్బు ఇస్తేనే కూర్చో, లేదంటే బయటకు వెళ్ళిపో అంటాడు. అలా అనకయ్యా, ఇక్కడ దగ్గరలో హోటళ్ళేమీ లేవు, నేను మళ్ళీ చాలా దూరం వెళ్లాల్సి ఉంటుంది, నాకు ఆకలిగా ఉంది, నా డబ్బుకి ఎంత వస్తే అదే తెచ్చిపెట్టు అని అంటాడు ముసలాయన. దానికి ఇక వెయిటర్ భలే బేరం దొరికిందయ్యా నాకు అనుకుని తిట్టుకుంటూ ఆ నలభై ఐదు రూపాయలకి ఎంతైతే భోజనం వస్తుందో కేవలం అంత భోజనాన్ని మాత్రమే ఆ ముసలి తాతకి ఇస్తాడు. ఆ తాత కిక్కురుమనకుండా ఆ ఇచ్చిన భోజనాన్ని తృప్తిగా తిని బిల్ తీసుకురమ్మని అడుగుతాడు. బిల్లు తీసుకొచ్చిన వెయిటర్కు ఆ బిల్ బుక్లో తొంభై రూపాయలు పెట్టి ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసుకున్నప్పుడు వెయిటర్ చూసి, ఏమయ్యా నీ దగ్గర తొంభై రూపాయలు ఉండి కూడా కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే భోజనం చేశావు, డబ్బులు ఉన్నాయి కదా, ఆటలుగా ఉందా, ఎలా కనిపిస్తున్నాను అని చాలా కోపంగా మాట్లాడాడు. దానికి ఆ తాతయ్య చెప్పిన సమాధానం విని పాపం ఆ వెయిటర్ కన్నీళ్లు తెచ్చుకున్నాడు. ఎందుకేం చెప్పాడు అనుకుంటున్నారా? ఆ తాతయ్య మిగిలిన డబ్బులు నీకు టిప్ కోసం బాబు, నేను మొత్తం డబ్బులు తినేస్తే నీకు టిప్ ఇవ్వడానికి నా దగ్గర ఏమీ ఉండదు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది విన్న తర్వాత పాపం ఆ వెయిటర్ కన్నీళ్లు తెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అంటే ఎప్పుడైనా సరే ఏ వ్యక్తిని కూడా తక్కువగా మనం అంచనా వేయకూడదు. మనం మనుషులం, మనం అందరం సమానం కాబట్టి మనం పరస్పరం గౌరవించుకోవాలి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.